ప్రతి దశకంలో భారత క్రికెట్ చరిత్రను మలుపు తిప్పే కొందరు ఉంటారు. వారి వివరాలు చూద్దాం మనం. డెబ్బైవ దశకంలో నైన్టీన్ సెవెంటీస్లో మోస్ట్లీ డిపెండ్ అయినటువంటి, అంటే భారత క్రికెట్ డిపెండ్ అయినటువంటి ప్లేయర్లు నైన్టీన్ సెవెంటీస్లో సునీల్ గవాస్కర్, బిషన్ సింగ్ బేటి బేడి, గుండప్ప విశ్వనాథ్, చంద్రశేఖర్, ఈ ప్రసన్న. తర్వాత నైన్టీన్ ఎయిటీస్లో కపిల్ దేవ్, సునీల్ గవాస్కర్, అమర్నాథ్, వెంగ్సర్కార్, రవిశాస్త్రి. నైన్టీన్ నైంటీస్కి వచ్చేసరికి టెండూల్కర్, అజరుద్దీన్, అనిల్ కుంబ్లే, జవగల్ శ్రీనాథ్, అజయ్ జడేజా. టూ థౌజండ్కి వచ్చేవరకు టెండూల్కర్, రాహుల్ ద్రవిడ్, సౌరవ్ గంగూలీ, సెహ్వాగ్, యువరాజ్ సింగ్. టూ థౌజండ్ టెన్కి వచ్చేసరికి విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ, అశ్విన్, జడేజా. ఇప్పుడు మరి టూ ట్వంటీ ట్వంటీకి మనం చూసుకున్నట్టయితే సేమ్ విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, తర్వాత గిల్, బుమ్రా, తర్వాత ఇంకా మనకి Pant, Rishabh Pant, emerging players. Two thousand థర్టీలో మనం చూస్తే ఐపీఎల్ స్టార్స్ అంతా టూ థౌజండ్ థర్టీ వరకు మనకు అందుబాటులోకి వస్తారు. It is a great I P L చాలా ఇండియన్ క్రికెట్ని ముందుకు తీసుకెళ్తున్నది. Not only Indian cricket but also మొత్తం వరల్డ్ క్రికెట్ని మొత్తం ఆగమాగం చేస్తున్నది ఐపీఎల్ అనడంలో ఎలాంటి లేదు, ఎలాంటి తప్పు లేదు.